ఏలూరు బ్రాహ్మణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో వసంత్ మహల్ వంతెన వద్ద బ్రాహ్మణ సంఘ నాయకులు బ్రాహ్మణులపై పైలదాసు అసభ్యకరమైన పదజాలంతో యూట్యూబ్, ఫేస్బుక్లతో బ్రాహ్మణ స్త్రీలపై మాట్లాడుతూ బ్రాహ్మణ సమాజంలో వైశ్యులు, బ్రాహ్మణులు ఒకటిగా వెలుగుతుంటే వారిలో విద్వేషాలు రెచ్చగొట్టేటట్లు వారి మధ్య చిచ్చుపెట్టే విధంగా మాట్లాడడం దురదృష్టకరమని, అతనిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, బ్రాహ్మణ ఐక్యత వర్ధిల్లాలని, పైలాపై చర్యలు తీసుకోవాలని నినాదాలు చేశారు. అనంతరం డీఎస్పీని కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా శ్రీమతి కొంపెల్ల తాయారు, శ్రీశక్తి బ్రాహ్మణ మహిళా సంఘ అధ్యక్షురాలు మాట్లాడుతూ బాధ తత్పర హృదయంతో బ్రాహ్మణ స్త్రీలను కించపరిచే పైలాపై కఠిన చర్యలు చేపట్టాలని హోంమంత్రిని కోరారు. విద్యా సంస్థల అధినేత శ్రీశ్రీ శర్మ మాట్లాడుతూ బ్రాహ్మణులను గౌరవంగా చూస్తామని, వారికి అన్ని విధాలా సహకరిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు కాబట్టి బ్రాహ్మణులపై అసభ్యకర పదజాలంతో మాట్లాడుతున్న పైలాను కఠినంగా శిక్షించాలని అన్నారు. అఖిల భారత బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు మైలవరపు గురుశర్మ మాట్లాడుతూ పైలాపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కె కృష్ణమాచార్యులు, తురగా రామకృష్ణ, కరాటి శ్రీనివాస్, మదన్ శ్రీరామ్, సిఏపి రామానుజాచార్యులు పాల్గొన్నారు.
మన తెలుగు రాష్ట్రాల్లో హైందవ సంస్కృతి దెబ్బతీసేలాగా భారీ కుట్ర జరుగుతోంది. హైందవ సంస్కృతిని సదా కాపాడేటువంటి బ్రాహ్మణీకుల మీద, వారి కుటుంబాల మీద, బ్రాహ్మణ స్త్రీల మీద పైలాదాస్ అనేటువంటి వ్యక్తి మరి దుర్భాషలాడుతూ బ్రాహ్మణ స్త్రీ పుట్టుకల గురించి వాళ్ళని వేశ్యలను సంబోధిస్తూ వారి మనోభావాలను దెబ్బతీసేలాగా హైందవ సంస్కృతిని, బ్రాహ్మణులని, మా వాళ్ళ యొక్క పుట్టుకని, అలాగే వేదాలని వాళ్ళకి వక్రీ భాష మాట్లాడుతూ రకరకాలుగా వైశ్యుల మధ్య, శైవుల మధ్య విభేదాలు రెచ్చగొడుతూ బ్రాహ్మణులు బ్రాహ్మణులు రకరకాలుగా హింసలకు గురి చేస్తున్నాడు. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, అలాగే వాట్సాప్ గ్రూపుల ద్వారా, అలాగే రకరకాల మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా బ్రాహ్మణులపై విశ్వ విద్వేషం రెచ్చగొడుతూ బ్రాహ్మణ మనోభావాలను దెబ్బతీస్తూ చివరికి బ్రాహ్మణ స్త్రీలను కూడా బజారుకి రావడానికి ప్రయత్నించి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు. అతని మీద రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తూ.
బ్రాహ్మణ ఐక్యత వర్ధిల్లాలంటూ సమాజంలో ప్రస్తుత బ్రాహ్మణ యొక్క స్థితిగతులను అందరూ పరికిస్తూనే ఉన్నారు. ఎవరికి వాళ్ళు ట్విట్టర్లో, ఫేస్బుక్ లో, సోషల్ మీడియాను ఉపయోగించుకుని లేనిపోని ప్రచారం కోసం ఇన్ని లైకులు వస్తే నీకు డబ్బులు వస్తాయనే దానికోసం ఆఖరికి అడుక్కు తినేవాడు కూడా ఏం మాట్లాడుతున్నాడో తెలియని స్థితిలో ఉన్నాడు ఈ పైలాదాస్ అనే వ్యక్తి. తన కులం ఏంటో తెలియదు, తన మతం ఏంటో తెలియదు. రెండు మతాలు మార్చాడు, నాలుగు కులాలు మార్చాడు. అతని పరిస్థితి కాపు అంటున్నాడు, క్రిస్టియన్ అంటున్నాడు, వైష్ణవం అంటున్నాడు, బ్రాహ్మణ్ అంటున్నాడు. బ్రాహ్మణులు మళ్ళీ శాఖలు విడదీసి ద్వేషిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి అతను తీసుకెళ్లి వెంటనే విశాఖపట్నంలో పిచ్చాసుపత్రిలో జాయిన్ చేయడము, లేకపోతే అతని పరిస్థితిని పరీక్షించి తగిన ట్రీట్మెంట్ ఇప్పించడం చేయాలి.
నేను స్త్రీశక్తి సంఘం ప్రెసిడెంట్ నైన కొంపల్లి తాయారిని.
మా మహిళా బ్రాహ్మణుల్ని కించపరుస్తూ పైలా దాస్ అనే వ్యక్తి దొంగబొట్లు పెట్టుకుని నానా మాటలు అంటున్నాడు. అతను మాటలు వినతగ్గవి కాదు, విన్నా పాపమే, అంతే, ఇంకా మరి ఘోర నరకాలకు పోతాం. అటువంటి వ్యక్తిని అరబ్ కంట్రీస్ లో ప్రత్యక్షంగా ప్రజల మధ్యలో శిక్షిస్తారట. అలాగ వాడిని శిక్షించాలని, వాడి శిక్షకు భయపడి ఏ వ్యక్తి కూడా ఏ మహిళల గురించి కూడా మాట్లాడని విధంగా భయపడతారు వాళ్ళు. కాబట్టి మహిళా హోంమంత్రి గారిని మా మహిళని కించపరిచిన వ్యక్తిని అరెస్ట్ చేసి వెంటనే అరెస్ట్ చేయటమే కాదు, కఠినంగా బహిరంగంగా శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.